సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ పట్టణంలో ఈ నెల ఇరవై ఐదున జరిగే జాబ్ మేళా కోసం పెరల్ ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూల్లో స్థల పరిశీలన చేసిన నీటి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. పాల్గొన్న Singareni Collieries department department of industries అధికారులు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అత్యంతగా పట్టి పీడిస్తున్న సమస్య నిరుద్యోగ సమస్య. ఈ నెల ఇరవై ఐదున హుజూర్నగర్లో నిర్వహించనున్న జాబ్ మేళా IT శాఖ మంత్రి ప్రారంభం చేయనున్నారు. సింగరేణి డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఆధ్వర్యంలో నిర్వహించనున్నారు. సుమారుగా నూట యాభై కంపెనీలు పాల్గొంటాయి. ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు కూడా జాబ్ మేళాకు హాజరు కావచ్చు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న నిరుద్యోగ యువకులు దీనిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు కలవారు ఈ జాబ్ మేళాకు హాజరు కావచ్చు. వికలాంగులు కూడా అవకాశం కల్పించారు. నిరుద్యోగులు జాబ్ మేళాకు వచ్చేటప్పుడు ఐదు సెట్స్ రెజ్యూమ్ తీసుకొని రాగలరు. మెమోలు ఏమీ అవసరం లేదు అని అన్నారు. అంతేకాకుండా ప్రస్తుతం ఫైనల్ ఇయర్లో ఉన్నవారికి కూడా ఈ ప్లేస్మెంట్లో అప్లై చేసుకోవచ్చు అని తెలిపారు.
మూడు లేదా మాక్సిమం ఐదు, మూడు నుంచి ఐదు కంపెనీల వరకు మాత్రమే టిక్ చేసుకొని ఆ కంపెనీస్ కి మాత్రమే తను వెళ్ళి ఇంటర్వ్యూ అటెండ్ అవుతారు. తద్వారా ఏమవుతుందంటే పర్టికులర్ కంపెనీకి ప్రతి ఒక్క స్టూడెంట్ కి అవకాశం వస్తుంది. అటెండ్ అయిన తర్వాత వారి ఇంటర్వ్యూ స్టేటస్ ని మేము ఇమీడియట్ గా క్యాప్చర్ చేసుకొని మోస్ట్లీ ఈవినింగ్ వరకు ఎంతమంది కంపెనీకి అటెండ్ అయ్యారు, ఎంతమంది ఇంటర్వ్యూ షార్ట్ లిస్ట్ అయ్యారు అనేది ఇన్ఫర్మేషన్ మేము సార్కి అప్డేట్ చేస్తాము. అఫీషియల్ గా సార్ రిలీజ్ చేస్తారు.
ఈ జాబ్ మేళాలో సుమారు నూట యాభై ప్రతిష్టాత్మకమైన కంపెనీలు వస్తాయి. అన్ని రంగాల నుంచి వస్తాయి. సాఫ్ట్వేర్ కానీ, సర్వీస్ కానీ, IT కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, బ్యాంకింగ్, finance companies కానీ, pharma, okay, అన్ని రంగాల నుంచి నూట యాభై కంపెనీలు వస్తాయి.
Banking, pharma, pharma. E commerce, e commerce.
మా ఆలోచన ఏంటంటే కనీసం మరి ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఈ హుజూర్ నగర్ జాబ్ మేళా ద్వారా రెండు నుంచి మూడు వేల మందికి ఉద్యోగాలు కల్పించే ఒక లక్ష్యం, ఒక టార్గెట్తో మా ప్రయత్నం చేస్తున్నాం. మరి దీనికి ఉమ్మడి నల్గొండ జిల్లాలో నిరుద్యోగ యువత అందరికీ మేము ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేయమని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో కంపెనీలందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ప్రత్యేకంగా ఇంజనీరింగ్ కాలేజీలు, ఫార్మా కాలేజీలు, ఎంబీఏ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, మరి ఐటీఐ, ఈ కాలేజీలో ఫైనల్ ఇయర్లో ఉన్న స్టూడెంట్స్ అందరికి కూడా.